ఆశలొద్దని ముందే చెప్పాను. చాలాసార్లు మన దురలవాట్లే, మన దురాశలే మన యొక్క దుఃఖానికి కారణము. దురాశ దుఃఖానికి చేటని పెద్దలు ఎప్పుడో చెప్పారు, ప్రభు అంతకుముందే చెప్పాడు. నా ప్రియ దేవుని పిల్లారా, అర్థం చేసుకోవాలా, మనస్సును అణుచుకోవాలా, ఆశా నిగ్రహం కావాలా. అది పరిశుద్ధాత్ముడు అనుగ్రహించేది. యోగాలు చేస్తే రాదు, ఎక్సర్సైజులు చేస్తే రాదు, ఉపవాసాలుంటే రాదు. మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఆశా నిగ్రహం అనే ఆత్మ ఫలాన్ని ఇస్తాడు. ఆశలను నిగ్రహించుకోవాలా. చేయాలని అందరికి ఉంటుంది, చేసే అవకాశం అందరికి ఉంటుంది, కానీ చేయకూడదు. పౌలు భక్తుడు అన్నాడు, అన్నిటినీ చేయటానికి నాకు స్వాతంత్ర్యం కలదు కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నీ చేయటానికి నాకు స్వాతంత్ర్యం ఉంది కానీ అన్ని క్షేమాభివృద్ధిని కలుగ చేయవు, నష్టాన్ని నాశనాన్ని కలుగ చేస్తాయి. వెళ్ళాలి వాడు, వెళ్ళకూడదు వాటి జోలికి. నీ మార్గంలో, నేను నడిపే మార్గంలో నడు, అది పరిశుద్ధమైనది. శరీర కోరికలు తీర్చుకోవటానికి భార్య భర్త ఉన్నారు. డబ్బు సంపాదించటానికి కష్టపడే మార్గంలో కష్టపడితే మంచిది. దొంగతనాలు, దోపిడీలు, మోసాలు, దొంగ సంతకాలు, లంచాలు తీసుకొని డబ్బు సంపాదిస్తే ఆ శాపం నీ మీదకి, నీ పిల్లల మీదకి వస్తుంది, నీ ఆత్మ నాశనం అవుతుంది. కనుక లంచగొండలు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. ఇప్పుడు అటెండర్ల దగ్గర నుంచి ఆఫీసర్ల దాకా, దేశాధినేతల దాకా అందరూ లంచగొండలు అయిపోయినారు. పేదల్ని, బీదల్ని, విధవల్ని దోచుకు తింటున్నారు. అన్యాయం అక్రమాలు చేస్తున్నారు, మోసాలు చేస్తున్నారు. అంతా డబ్బు వెనకే నడుస్తోంది. డబ్బు, డబ్బు, డబ్బు. కానీ ఒకటి మరణ దినమున వాని ఆస్తి వానికి అక్కరకు రాదు. నువ్వెంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు నిన్ను బతికించదు. అది నువ్వు అర్థం చేసుకోవాలి. న్యాయముగా సంపాదించిన సంపాదన కొంచెమైనా సరే అది నీకు నీ బిడ్డలకు దీవెనకరంగా ఉంటుంది. అన్యాయంగా సంపాదించిన డబ్బు అకాలంగా నీ దగ్గర నుంచి ఎగిరిపోతుందట. యిర్మీయా గ్రంథం ఒకసారి చూడండి. మనుషులు డబ్బు కోసం అడ్డమైన గడ్డంతా తింటున్నారు. ఇప్పుడు లంచగొండలైపోయినారు. ప్రియ దేవుని పిల్లరా, లంచగొండలైపోతున్నారు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనం. న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకునివాడు తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పిట్టవలే ఉన్నాడు. సగము ప్రాయములో వాడు దానిని విడవవలసి వచ్చును. అట్టివాడు కడపట వాటిని విడుచుచు అవివేకముగా కనబడును. కొంతమంది అక్రమంగా లంచాలతోటి డబ్బులు సంపాదించి మోసాలు చేసి డబ్బు సంపాదిస్తున్నారు. అది ఎట్లాగైపోద్దట? మధ్యలోనే దాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. తాను పెట్టని కౌజు పిట్టలాగా, గుడ్లను పొదికే కౌజు పిట్టలాగా ఉంటారు. నీవు కష్టపడితే ఆ డబ్బు నీకు నిలబడుతుంది, కానీ నీవు కష్టపడని అక్రమంగా సంపాదించిన ఏ డబ్బు నీకు నిలబడదు. నా ప్రియదేవుని పిల్లరా, అది సగంలో వదిలిపెట్టాల్సి వస్తుంది. నీకు నష్టం, నాశనం, నీ పిల్లలకు మరణాన్ని తీసుకొస్తుంది. చాలామంది తెలిసి తెలిసే ఇట్లాంటి అక్రమమైన మార్గాల్లో వెళ్తూ తృప్తి లేకుండా ఉంటున్నారు జీవితంలో. దేవుని దగ్గరికి వస్తే నీ పొరపాట్లన్నీ ఆయన సరిచేస్తాడు. రిడెంప్షన్ అంటే చెప్పాను కదా, నీ ఎర్రర్స్ని ఆయన సరిచేస్తాడు.
నీ వరీస్ని ఆయన సరిచేస్తాడు, నీ ఎర్రర్స్ని కూడా, నీ మిస్టేక్స్ని కూడా దేవుడు సరిచేస్తాడు. ఒకవేళ ఇలాంటి మార్గంలో అక్రమంగా ఆశలతో దాహంతో పరిగెడుతున్నావా, అడ్డదారులు దొక్కుతున్నావా, శాపం నీ మీదకి రాకముందే దేవుని దగ్గరికి రావాలి. నా ప్రియ దేవుని పిల్లరా, ఆ మార్గాన్ని వదిలిపెట్టాలి, దేవుని మార్గంలోనికి రావాలి. నేను మంచి మార్గంలో నిన్ను చేయి పట్టుకొని నడిపిస్తుంటే నా చేయి నువ్వు ఎందుకు వదిలిపెట్టావు? వదిలిపెట్టద్దు. వదిలిపెడితే దేవుని చెయ్యి నష్టపోతావు. ఆ మధ్య హైదరాబాదులో పిల్లాడు అమ్మను కళ్ళు కప్పించి అమ్మ పని చేసుకుంటుంటే మెల్లగా ఇంట్లో నుంచి బయటకు వచ్చాడట. ప్రహరీ గోడ ఉంటే అది కూడా దాటాడట. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంటే అక్కడికి వచ్చాడట. అక్కడక్కడన్నా ఆడుకోకూడదు, అది కూడా వదిలేసి రోడ్డు ఉంది కదా, కాళ్ళు ఉన్నాయి కదా అని పోతున్నాడట. అంతే, వీధి కుక్కలు చూసినాయి, ఓ 14 వచ్చి పట్టుకొని పీకి పడేసేసి అందరు వెళ్ళి కేసీఆర్ని తిడితే ఏం ఉపయోగం? కేసీఆర్ పిల్లలందరికీ కాపలు కాస్తాడా? 31 జిల్లాలు ఏమో చేశారు తెలంగాణలో. 31 జిల్లాల్లో ఎవడెవడు ఎక్కడున్నాడో పిల్లలకి కేసీఆర్ కాపలా కాస్తాడండి? పోలీసు వాళ్ళు ఎంతమంది ఉంటారండి? పోలీసు వాళ్ళు ఎంతమంది ఉంటారు? పోలీసు వాళ్ళు ప్రతి ఇంటిని కాపాడతారా? నిన్ను నువ్వు కాపాడుకోవాలి. నీ ప్రవర్తన నిన్ను కాపాడుతుంది. నీకు హద్దులున్నాయి. అమ్మ దగ్గర ఉండాలా, లేదు ఇంట్లో ఎక్కడో గదిలో ఉండాలా? ఇల్లు దాటి, ప్రాంగణం దాటి, రోడ్డు దాటి, ప్రమిసెస్ అంతా దాటి వెళ్ళిపోతా ఉంటే కుక్కలు చూసి చీల్చి పడేస్తే చచ్చిపోయాడు. పెద్ద ధర్నా. దేనికోసం ధర్నా? తలుపులు వేసుకొని ఇంట్లో ఉండాలా? కాళ్ళు ఉన్నాయి కదా పోకూడదు, కళ్ళు ఉన్నాయి కదా అని పోకూడదు, దారి ఉంది కదా అని పోకూడదు. ఎట్టబడితే అట్ట తిరుగుతున్నారండి. ఎవరు కాపాడుతారు చెప్పండి? నిన్ను నువ్వు కాపాడుకోకపోతే నిన్నెవరు కాపాడరు. నిత్యము నిన్ను కాపాడే దేవుడు, దేవుని దూతల సంరక్షణ నీకుంటే నిన్నెవరూ పాడు చేయలేరు. దేవుని సన్నిధి ఉందా నీకు? అసలు దైవ భయం ఉందా? దేవుని దూతల సహాయం నీకుందా? దేవుణ్ణి విడిచి తిరిగితే జీవితంలో నష్టపోతావు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలా. హద్దు మీరి ప్రవర్తించకూడదు. నేను నడిపిస్తున్నప్పుడు నా దారిలో నువ్వు నడవాలి, అంతే. నీతి మార్గంలో మనం నడవాలి, ఆజ్ఞల మార్గంలో నడవాలి. నిత్య జీవాన్నప్పుడు నీవు పొందుకుంటావు. నీకు నచ్చినట్టు పోబాక నష్టపోతావు. నన్ను ఆత్మలోకి నడిపించిన యెషయా అనే భక్తుడు మా కుటుంబం అంతటిని ప్రభు దగ్గరికి నడిపించినాడు. ఆయన రిజర్వ్డ్ పోలీస్గా పనిచేసేవాడు. బాగా లంచాలు తీసుకుండేవాడట, బాగా లంచాలు తీసుకుంటుండేవాడు. ఆ తర్వాత రిజర్వ్డ్ ఎస్ఐ అయినాడు. మేము నల్లమల అడవుల దగ్గర ఉండేవాళ్ళం అప్పుడు, దోర్నాల, పెద్ద దోర్నాల. ఆయన్ని అక్కడికి నక్సలైట్ల మీద స్పెషల్ ఫోర్స్గా అక్కడికి వేశారు. ఆయన అప్పుడు మా ఇంటికి వచ్చి మాకు వాక్యం చెప్పి మమ్మల్ని అందరినీ ప్రభువులోకి నడిపిస్తే మేమందరం రక్షణ పొందాం. ఆయన మారు మనసు పొందిన కొత్తల్లో ఆయన సాక్ష్యం చెప్పాడు. బాగా లంచాలు తీసుకునేవాడట. కేసులు పట్టుకుంటే వాళ్ళ దగ్గర నుంచి ఏమో ఒకటి తెప్పించుకునేవాడట.
అట్లా ఇల్లంతా వస్తువులతో నింపేసేసాడు. ఇంట్లో నిద్ర పట్టట్లేదు, సమాధానం ఉండట్లేదు. ఎప్పుడైతే మారు మనసు పొందాడో మొదటి మొదటి రోజు వెళ్ళి ఇంట్లో పడుకుంటే మంచం మీద 4 కోళ్ళకి 4 దయ్యాలు కూర్చొని ఉన్నాయట. సోఫా మీద దయ్యాలు ఉన్నాయట, ఫ్రిడ్జ్ మీద దయ్యాలు ఉన్నాయట, వంట రూమ్లో దయ్యాలు, అంతా దయ్యాలే. కళ్ళు మూసుకుంటే నల్లగా కనపడుతున్నాయట దయ్యాలు. పైగా అంటున్నాయంటే ఈ మంచం నాది, సిగ్గు లేకుండా పడుకున్నావు సిగ్గులేనుడా. మొన్నటిదాకా ఆయన అన్నాడంటే, మొన్నటిదాకా అడిగిపోయారే మీరందరూ, ఏ మంచాలు ఏ సోఫాలు కదా, ఈరోజు ఏంటి మొత్తం వచ్చారన్నాడట. అంటే మొన్నటిదాకా మాతో ఉంటివి దోస్తిగా, అప్పుడు మేము నువ్వు ఒకటివేనని మెదలకుండా ఉన్నాం. ఇప్పుడేమో పార్టీ మార్చావుగా, మా శత్రువైన యేసు ప్రభు దగ్గరికి వెళ్ళావుగా, యేసయ్య నాకు దేవుడు అంటున్నావుగా, పరిశుద్ధుణ్ణి, పాపాలు ఒప్పుకున్నాను, నీతిమంతుణ్ణి, యథార్థంగా ఉండాను అంటున్నావుగా, సిగ్గులేనోడా మా మంచాల మీద పడుకున్నావు. ఇవన్నీ ఎక్కడిరా? ఇవన్నీ మీకెట్ట తెలుసు? అరే అల్లా కేసులో తెప్పించుకున్న మంచం కాదు ఇది, అల్లా కేసులో తెప్పించుకున్న సోఫా కాదు అది. లంచగొండి, లంచాలు చేసి తెప్పించుకున్నావు, అందుకే నీ పిల్లలకి రావట్లా, నీ ఇంట్లో ఆరోగ్యం లేదు, నీ పిల్లకి ఏదో ఒక రోగం, నీ భార్యకి ఏదో ఒక రోగం, ఇవన్నీ లంచం తెచ్చుకున్నాయరా అని అడుగుతుంటే ఏం చేయాలో ఆలోచించాడట. పొద్దున్నే లెగిసి ఏం చేశాడో మీరు ఎరుగుదురా? అన్ని రోడ్డు మీద పడేశాడట. ఏమేమైతే దయ్యాలు కూర్చొని లంచంతో సంపాదించుకున్నాయో గుర్తుపెట్టుకుని మొత్తం రోడ్డు మీద పడేస్తుంటే ఈ యెషయాకి, ఆయనకు ప్రసాద్ అని పేరు మొదట, ఆ తర్వాత ప్రభు దగ్గరికి వచ్చినాక బాప్తిస్మం తీసుకుని యెషయా అని పేరు పెట్టుకున్నాడు. అన్నీ బయట ఇసిరేస్తుంటే ఈ ప్రసాద్ గాడికి పిచ్చి పట్టిందిరా. ఏంద్రీడు ఫ్రిడ్జ్లు బయటపడేస్తున్నాడు, సోఫాలు బయటపడేస్తున్నాడు, డబల్ కాట్లు బయటపడేస్తున్నాడు, వంట సామాను బయటపడేస్తున్నాడు, ఏంటి అన్ని బయటపడేస్తున్నాడు. ఏమిరా ప్రసాద్, ఏం పిచ్చి పట్టిందా? పిచ్చి పట్టలా, నాకు పిచ్చి పట్టలా, భక్తి పట్టింది. ఇవన్నీ దయ్యపు సామాన్లు, జనాలను మోసం చేసి కొనకై, అందుకే నా ఇంట్లో ఆశీర్వాదం అభివృద్ధి లేదు, పాపం గూడు కట్టుకొని ఉంది, నిద్ర పట్టట్లేదు, అందుకే మొత్తం పడేస్తున్నా. పడేస్తే మళ్ళీ తీసుకోవా? తీసుకోను. మేము తీసుకెళ్ళిపోమా? మీకు ఇష్టమైతే తీసుకెళ్ళిపోండి. మొత్తం దారిన పోయే వాళ్ళు ఎవడికి ఏది కావాలో అవి మొత్తం ఎత్తుకుపోయారట. తీరా ఇంట్లోకి వచ్చి చూస్తే వాళ్ళ ఆవిడ 25 సంవత్సరాల క్రితం ఎప్పుడో వచ్చేటప్పుడు తెచ్చిన సట్లు ఉన్నాయంట, అన్ని సొట్టలు పడి అమ్మిచ్చిందని పెళ్లి కొత్తలో అవి పడేయలేక అటక మీద పెడితే ఆ అల్యూమినియం సొట్టలు పడిన సట్టులన్నీ ఉన్నాయట. అవి కిందకు దించేయండి, చివరికి ఏనా మన దగ్గర మిగిలింది? అవును, అయ్యే మిగిలినాయి, అయ్యే మిగిలినాయి, అవి చాలు మనకి. ఇదంతా పాపపు సొమ్మమ్మాయి, నేను నాశనమైపోయి మిమ్మల్ని అందరినీ నాశనం చేశాను అమ్మాయి, ఇంటి నిండా దయ్యాలే కనపడుతున్నాయి అమ్మాయి, అందుకే మొత్తం పడేసా అక్రమ సంపాదన అంతా. మరి ఈ సట్టులతోటి, సట్టుపోయిన సట్టులతో ఏం చేస్తాం? ఉద్యోగం ఉంది కదా, మెల్లగా సంపాదించుకుందాంలే.
దేవుడిస్తాడు. యథార్థమైనది కలిగి ఉందాం ఇంట్లో, న్యాయమైనది కలిగి ఉందాం ఇంట్లో, దేవుడే దీవిస్తాడు. మెల్లగా ఒక్కొక్క నెల వచ్చిన జీతంతో సంపాదించుకుంటా బిడ్డల్ని చక్కగా చదివిస్తుంటే ఇద్దరు కొడుకులు ఒక కూతురు అందరూ రక్షణ పొందారు. వాళ్ళ కొడుకులు ఇద్దరు ఇప్పుడు ఎస్ఐలు అయిపోయినారు. వాళ్ళ అల్లుడు పోలీస్ ఆఫీసరే. దేవుడు ఆ గృహాన్ని దీవించాడు. ఇప్పుడు ఉద్యోగానికి రిజైన్ చేసి ఆయన కళ్యాణదుర్గం దగ్గర అద్భుత సేవ చేస్తున్నాడు. వాళ్ళ ఆవిడ ఈ మధ్య చనిపోయి పరలోకానికి వెళ్ళిపోయింది. వారి బిడ్డలను దేవుడు దీవించాడు. మాలాంటి ఎన్నో కుటుంబాలను, జీవితాలను ఆ అన్న ప్రభు దగ్గరికి నడిపించినాడు. ఈ రోజు ఇలా నిలబడి దేవుని సేవ చేస్తున్నానంటే ఆయన మా కొరకు కార్చిన కన్నీరు, ఆయన నడిచిన నీతి మార్గం. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, అబ్రహాము నిన్ను ఆశీర్వదిస్తా, నీ వలన లోకంలో ఉన్న అన్ని వంశాల వారిని ఆశీర్వదిస్తా అని చెప్పాడు. నువ్వు ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే అక్రమమైన మార్గాన్ని నువ్వు విడిచిపెట్టాలి. సక్రమంగా దేవునిలో నడవడం నేర్చుకోవాలి. అప్పుడు శాశ్వత ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఆయన దగ్గర మారు మనసు పొందిన మేము ఇంత పెద్ద సేవకులమైతే ఆయనకి ఎంత సంబరమో. ఏమిరా రాష్ట్రం అంతా తిరుగుతున్నావంట, ఎక్కడెక్కడికో వెళ్ళి వాక్యాలు చెప్తున్నావంట, పెద్ద స్పీకర్ అయిపోయావంట. అవునన్నా, నీ కన్నీటితో, నీ ప్రార్థనతో, నీ ఉపవాసాలతో భక్తి నేర్చుకున్నానన్న 16 సంవత్సరాలప్పుడు దేవుడు గొప్ప చేసి వాడుకుంటున్నాడన్నా, thanks అన్నా. ఇప్పటికి కూడా ఆయన వస్తే ఆయన చేయి కడుగుతాను నేను. అన్నం తిన్న తర్వాత ఆయన ప్లేట్ తీస్తాను, ఆయనకు చెప్పులు అందిస్తాను వేసుకోవటానికి. మా ఇంటిని ఆయన వెలిగించినాడు. మొదట తన జీవితాన్ని వెలిగించుకున్నాడు. అక్రమమైన దారిలో వెళ్ళలేదు, అక్రమాన్ని విడిచి సక్రమమైన దారిలోకి వచ్చాడు. ఎంతకాలం వాక్యం వింటూ కూడా వెళ్తావు అట్లా? ఎంతకాలం ఇంటిని దురాత్మలతో నింపుకుంటావు, లంచంతో నింపుకుంటావు, అక్రమాలతో అన్యాయాలతో నింపుకుంటావు? దేవుని దగ్గరికి రావాలి, అప్పుడు విడుదల విమోచన దేవుడిస్తాడు. నా ప్రియ దేవుని పిల్లరా, ప్రభువు మనల్ని కనికరించువాడు, విడిపించువాడు. అట్లాగే ఆయన మన పాప స్వభావాన్ని కూడా మార్చేస్తాడు. ఒకప్పుడు లంచగొండి, దుర్మార్గుడు, ఇప్పుడు దేవుని దాసుడు, పవిత్రుడు అయ్యి ప్రేమను పంచేవాడైనాడు, ప్రార్థన భక్తి నేర్పించేవాడైనాడు. నా ప్రియ దేవుని పిల్లరా, ఉందా నీకు దేవుని వెంబడించే మనసుందా? దేవుని మార్గంలో నడుస్తావా? దేవుని మాటలు వింటా కూడా నీ దారినే నువ్వు నడుస్తావా? గర్వాన్ని విడవరు, అక్రమ సంపాదన విడవరు, లంచగొండితనాన్ని విడవరు. ఆ లంచంతో సంపాదించిన డబ్బు కూడా తెచ్చి దేవుడికి ఇస్తుంటారు.
నా ప్రియ దేవుని పిల్లల, ప్రభు మార్గంలో నడవండి. ఆయన నీకు విడుదల విమోచననిస్తాడు. పిల్ల పిల్ల తరాన్ని ఆయన దీవిస్తాడు. ఆయన నీ పాప స్వభావాన్నే మార్చేస్తాడు. నీ పొరపాటులన్నీ ఆయన సరిచేస్తాడు. అంతేకాదు, ఆయన నీ శారీరక ఆత్మీయ రోగాలను తొలగిస్తాడు. ప్రభు దగ్గరికి రావాలి. బలహీనతలను ఆయన విడిపిస్తాడు. త్రాగుడు నుంచి విడిపిస్తాడు. మోసాల నుంచి విడిపిస్తాడు. విగ్రహారాధన నుంచి ప్రభు విడిపిస్తాడు. వీటితోనే సగం కష్టాలు వచ్చేది భూమి మీద. అట్లాగే మరణించిన తర్వాత మన ఆత్మకు నిత్య నరకం వీటి వల్లనే వస్తుంది.